తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలో నల్లగొండమ్మ తల్లి బోనాల ఉత్సవం వైభవంగా జరిగింది. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఉత్సవంలో పాల్గొని అమ్మవారికి పూజలు చేశారు. తెలుగుదేశం, జనసేన పార్టీలకు చెందిన నాయకులు ఆలయానికి చేరుకొని అమ్మవారిని దర్శించుకున్నారు.
ఎస్ఎన్నవరం గ్రామంలో నిర్వహించిన నల్గొండమ్మ తల్లి బోనాల పండుగలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉత్సవ కమిటీ సభ్యులు రాజాకు సాంప్రదాయ తలపాగా చుట్టి కండువాతో స్వాగతం పలికారు. అమ్మవారి ఉత్సవ మూర్తులకు రాజా భక్తి శ్రద్ధలతో నమస్కరించారు. భక్తులతో కలిసి గ్రామ వీధుల గుండా ఊరేగుతూ ముందుకు కదిలారు. చిన్నారుల కోలాటాలతో, గరగల నృత్యాలతో, బోనాలు ధరించిన ఆడపడుచులతో ఊరేగింపు ముందుకు సాగింది. మెట్ల వద్ద గల ఆలయానికి చేరుకుని మహిళలు భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించారు. ముడుపులు, మొక్కుబడులు చెల్లించుకున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు సుర్ల లోబరాజు, మోతుకూరి వెంకటేష్ తదితరులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వంగలపూడి దొరబాబు, కనకాబాబు, బుజ్జి గోవిందబాబు, మహేష్ తదితరులు బోనాల సాంప్రదాయాన్ని, అమ్మవారి విశిష్టతను వివరించారు. కొద్ది రోజుల్లో కొండపై జరుగుతున్న ఆలయ నిర్మాణం పూర్తవుతుందని తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు. నియోజకవర్గ నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు.
రే కనకనే
శ్రీ శ్రీ నల్గొండమ్మ వారి నూతన ఆలయము వచ్చే నెలలో కూడా ప్రారంభం. ఈ రోజు పద్నాలుగవ బోనాలు సమర్పణ కామించి సూరవరం పరిసర గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని చాలా విజయవంతం చేశారు. వచ్చే సంవత్సరం కొండ మీదే మళ్ళీ నిర్మించుకున్నాం కాబట్టి కొత్త గుడిలో జరుగుతుంది. అందరూ సహాయ సహకారాలతో నూతన గుడిలో వచ్చే సంవత్సరం చేసుకుంటాం. ఈ దీనికి గుడి నిర్మాణం సహకరించిన పరిసర గ్రామ ప్రజలకు, ఎస్ఎన్వరం గ్రామ ప్రజలకు అందరికీ మా కమిటీ తరఫున, మా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు.
వైభవంతో ఆటపాటలతో కూడా చాలా ఘనంగా వస్తుంది. ప్రతి సంవత్సరానికి కూడా సంవత్సరం సంవత్సరం కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఇక్కడ మా గ్రామ ప్రజలు, పెద్దలు అందరి సహకారంతో కూడా సుమారుగా పదివేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మరి అందరూ కూడా ఆయురారోగ్యాలతో బాగుండాలని మరి నల్లగొండ ఆశీస్సులు అందరికీ కూడా కలగాలని మరి కోరుకుంటున్నాం.
తల్లి జై జై నల్గొండమ్మ తల్లి. ఈ రోజున ఎస్ అన్నవరం మెట్టదారి వేయించేసినటువంటి నల్గొండమ్మ తల్లి అమ్మవారి పద్నాలుగు బోనాల మహోత్సవానికి చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ తరపున హృదయపూర్వకమైన స్వాగతం పలుకుతూ ఈ అమ్మవారి ఉత్సవాలకు ఇచ్చేసినటువంటి ప్రతి భక్తులు కూడా తమ యొక్క కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా పేరొందినటువంటి ఈ నల్గొండమ్మ తల్లి అమ్మవారిని ప్రతి ఒక్కరూ దర్శించుకుని వారి కోరికలు నెరవేర్చుకుని ప్రతి సంవత్సరం సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే త్వరలో గుడి నిర్మాణం కూడా పూర్తవుతుంది కాబట్టి మార్చి నెలలో గుడి ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. కావున ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కూడా భక్తులందరూ కూడా నల్లగొండమ్మ తల్లి అమ్మవారి భక్తులందరూ వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుని అమ్మవారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజున ఎస్ఎన్వరం గ్రామంలో నల్లగొండమ్మ అమ్మవారు దేవతకు బోనాలు తీసుకురావడం అనేది చాలా సంతోషం. ఈ యొక్క ఈ బోనాల వల్ల తీసుకొచ్చి తల్లి తల్లికి శాంతి చేయడం వల్ల ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఎస్ఎన్వరం గ్రామానికే కాకుండా తుని ప్రసార పరిసర గ్రామాలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని ఆ తల్లి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మన తుని ప్రజలు, ఎస్ఎన్వరం ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
అమ్మవారి దర్శనానికి వస్తామండి. అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు. మేము ఏదనుకుంటే అది జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం హైదరాబాద్ నుంచి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తాము. మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మేము పదమూడు పదమూడు సంవత్సరాలు ఉంది. అమ్మవారు స్టార్టింగ్ మొదలు పెట్టింది రెండు వేల పదమూడులో ఉంది. అప్పటి నుంచి వస్తున్నాము. మాకు ఏదనుకుంటే ఏదనుకున్నా.
అలా చూడు, అందరికీ నమస్కారం. ఈ రోజు శ్రీ శ్రీ నల్లగొండమ్మ తల్లి పద్నాలుగవ బోనం మహోత్సవాల సందర్భంగా ఈ రోజు ఆ గుడికి కమిటీ ఆహ్వానం మేరకు రావడం జరిగింది, దర్శించుకోవడం జరిగింది. అయితే ఈ తల్లి మహాత్యాల గురించి, ఈ తల్లి కష్టాలు తీర్చే కన్న తల్లిగా అందరినీ ఆదరించే విధానం అన్ని కూడా ఆ తల్లి మహాత్యాలు విన్న తర్వాత చాలా ఆనందం వేసింది. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఎటువంటి కష్టాలున్నా, మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి మానసిక ఆందోళనలు ఉన్నా ఆ తల్లిని దర్శించుకున్న తర్వాత ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుందని ఆశిస్తూ, అయితే ఈ మెట్ట మీద ఈ గుడి విస్తృతపరిచే విధంగా, ప్రజలకు ఇంకా అందుబాటులో విధంగా మెట్ట పైన ఆ విస్తృతంగా చాలా పెద్ద విగ్రహ ప్రతిష్ఠతోటి దొరబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఒకసారి ఆ విషయాన్ని ఆ దొరబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇది ఏ విధంగా జరుగుతుందో ఆయన మాటల్లో కూడా విందాం.